ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచవ్యాప్తంగా మనుషులందరినీ ఇబ్బంది పెట్టే జబ్బులన్నింటిలోకెల్లా ఎక్కువగా ఇబ్బంది పెట్టే, ప్రాణాలు తీసే మొట్టమొదటి జబ్బు గుండె జబ్బు. ఎక్కువ మరణాలకు కారణమయ్యేది కూడా గుండె జబ్బులే. మరి అలాంటి గుండె జబ్బులు వయసు రాకుండానే ఈ మధ్య వచ్చేస్తున్నాయి. 10, 15, 20 సంవత్సరాల వయసు పిల్లలు కూడా గుండె జబ్బులతో చనిపోవటం మనం చూస్తూ ఉన్నాం. ఏదో పూర్వ రోజుల్లో 70-80 సంవత్సరాలకి హార్ట్ అటాక్ వచ్చి ఎవరన్నా పోతే అదృష్టవంతుడు అనేవారు. ఇప్పుడు పెళ్లి కాని పిల్లలే హార్ట్ అటాక్తో పోతుంటే మరి ఆ అదృష్టవంతుడు అనటానికి కుదురుతుందా? ఒకసారి ఆలోచించండి. ఈ గుండె జబ్బులు కళ్ళెం వేయటానికి ఈ మధ్య ఒక పరిశోధన జరిగింది. ఈ పరిశోధన ఎవరికి ఎక్కువగా ఉపయోగపడుతుందంటే, ఇప్పుడు మీలో చాలామంది నేను ఆయిల్ మానేసేయమంటే మేము పూర్తిగా మానలేవండి, మేము తగ్గించి తింటామండి అని చాలామంది ఆయిల్ని బాగా తగ్గించి వాడుకుంటున్నారు. ఆయిల్లో కూడా ఏ రకమైన ఆయిల్ మంచిదో దాన్ని ఉపయోగిస్తున్నారు. కొంతమంది ఆయిల్ని తగ్గించి వాడుకుంటూ కూడా జంతు సంబంధమైన కొవ్వులను కూడా ఎక్కువగా వాడుతుంటారు. అంటే శాచురేటెడ్ ఫ్యాట్ లాంటివి, అంటే నెయ్యి, బటరు ఇట్లాంటివి ఎక్కువగా, చీజ్ కానీ ఇట్లాంటివి ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఈ పరిశోధన వృక్ష సంబంధమైన కొవ్వులు వాడిన వారికి, జంతు సంబంధమైన కొవ్వులు వాడిన వారికి మరి డిఫరెన్స్ ఏమి కనపడుతుందో రుజువు చేయటానికి ఉపయోగపడింది అన్నమాట. వృక్ష సంబంధమైన కొవ్వులు అంటే నూనెలో ఆలివ్ ఆయిల్ కానీ, గెడ్డకట్టని వేరుశనగ నూనె ఇట్లాంటి వాటిని వాడుకోవటం. గెడ్డకట్టే కొవ్వులు అంటే శాచురేటెడ్ ఫ్యాట్స్. ఈ శాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే నెయ్యి, వెన్న ఇట్లాంటివన్నీ గెడ్డకట్టే రకాలన్నమాట. అట్లాంటి వాటి నుంచి చేసే బటరు, చీజు లాంటివి కూడా శాచురేటెడ్ ఫ్యాట్స్ అన్నమాట అవన్నీ. ఇలాంటి వాడేవారికి వ్యత్యాసం ఎలా ఉంటుంది గుండె జబ్బుల్లోని స్పెషల్గా పరిశోధన చేసింది బ్రిటన్లోని రీడింగ్ విశ్వవిద్యాలయం వారు పరిశోధన జరిపారు. ఆ పరిశోధన ఈ మధ్య ప్రచురితం అయిందనమాట. మన తెలుగు పేపర్స్లో కూడా అది రావటం జరిగింది. మరి వీళ్ళు ఎంతమంది మీద చేశారంటే 113 మందిని తీసుకుని 16 వారాల పాటు, 4 నెలల పాటు పరిశీలించారు. ముందు కూడా మల్టీ లిపిడ్ స్కోర్ని వీళ్ళందరికీ తీశారు. ఈ 16 వారాలు గడిచిన తర్వాత మల్టీ లిపిడ్ స్కోర్ని కూడా తీసి టెస్ట్ చేశారు. మరలా వృక్ష సంబంధమైన కొవ్వులు వాడిన వారివి, జంతు సంబంధమైన కొవ్వులు వాడిన వారికి వ్యత్యాసాన్ని స్పష్టంగా చూస్తే, ఎవరైతే వృక్ష సంబంధమైన కొవ్వులను మాత్రమే వాడారో, అంటే ఆలివ్ ఆయిల్ కానీ ఇట్లాంటివి తగ్గించి, అలాంటి వారికి ఈ లిపిడ్స్లో అంటే రక్తంలో ఉండే కొవ్వులు, ట్రైగ్లిజరైడ్స్ కానీ, LDL కానీ, HDL LDL రేషియోలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నిటిలో కూడా కంపేర్ చేసినప్పుడు జంతు సంబంధమైన కొవ్వులు వాడేవారికి మాత్రం ఇవి పెరగటం గమనించారు స్పష్టంగా 16 వారాల్లో. అంటే ముఖ్యంగా ఈ వెన్న, నెయ్యి ఇతర దేశాల్లో బాగా వాడతారు, మన దేశాల్లో కూడా యూత్ ఈ మధ్య బాగా వాడుతున్నారు. ఎందుకంటే బయట బయట రెస్టారెంట్స్కి అట్లా వెళ్ళినప్పుడు అలాంటివి వాడటం. ఈ మధ్య మీరు గమనిస్తే గీ స్వీట్స్ వాడకం బాగా ఎక్కువైంది. అసలు పూర్వం రోజుల్లో బాగా డబ్బులున్నవారు జమీందారులు ఎవరో అకేషన్కి ఏదన్నా నేతిలో దేవిన గారి కానీ, నేతిలో దేవిన పిండి వంటలు కానీ ఏమన్నా తినేవారు. ఈ మధ్యకాలంలో ఏమైందంటే అన్ని స్వీట్ షాపుల వారు ప్యూర్ గీ స్వీట్స్ అని అన్నిటినీ గీతోనే చేస్తున్నారు. నెయ్యి స్వచ్ఛమైంది అవ్వచ్చు, అసలు నెయ్యే శాచురేటెడ్ ఫ్యాట్, అది చెడ్డ కొవ్వు, అది ఎక్కువగా గుండె జబ్బులకు దారితీస్తుందనేది చాలామందికి ఎప్పటి నుంచో తెలిసిన వాస్తవమే. అందుకనే కార్డియాలజిస్టులు, పెద్ద పెద్ద డాక్టర్లందరూ కూడా నెయ్యి అసలు వేసుకోవటం మానేయండి అంటే ఈ మధ్య పెళ్లి భోజనాల్లో కానీ ఫంక్షన్స్లో కానీ ఎక్కడ అసలు నెయ్యి వడ్డించట్లా. చుట్టాలింటికి వెళ్ళినప్పుడు కూడా నెయ్యి వేయట్లా అప్పుడు, ఎందుకంటే చాలామంది వేసినా తింటలేదు. 90% నెయ్యి వాడకాన్ని భోజనంలో మానేశారు. మరి భోజనంలో 1-2 స్పూన్లు 3 స్పూన్లు వేసుకుంటాం కదా, మరి ప్యూర్ గీ స్వీట్స్ తిన్నప్పుడు ఏమవుతుంది ఒకసారి మీరు ఆలోచించండి. అంత మైసూర్ పాక్ తిన్నాము అంటే ఒక 50 గ్రాములు 60 గ్రాముల మొక్క, అందులో దగ్గర దగ్గర 20 గ్రామ్స్ అన్నా నెయ్యి వెళ్ళిపోతుంది, అంత ఎక్కువ నెయ్యి ఉంటుంది. అలాగే కోవాలు కానీ బర్ఫీలు కానీ ఇట్లా ఎన్ని రకాలుగా మనం నెయ్యి ఉపయోగించి చేస్తున్నాం చెప్పండి. జంతు సంబంధమైన వాటితో చేస్తున్నాం, ఎక్కువగా తింటున్నాం. దీని కారణంగా రక్తములో చెడ్డ కొలెస్ట్రాల్ LDL స్థాయిలు బాగా పెరుగుతున్నాయి. రక్తంలో ట్రైగ్లిజరైడ్స్ అంటే బ్లడ్లో ఫ్యాట్ అనేది ఇంక్రీజ్ అవ్వటం. కొంతమంది రిపోర్ట్స్లో ఇక్కడ నార్మల్ కనపడతాయి, బాడీ అట్లా మెయింటైన్ చేస్తూ ఇంటర్నల్గా మెల్లగా కోటింగ్ వేస్తూ ఉంటుందన్నమాట బ్లడ్ వెజల్స్లో, ఆ పూడికలకి కారణమవుతూ ఉంటుందన్నమాట. పూర్వం రోజుల్లో ఏదైనా పండగలో, పెళ్ళిళ్ళకి, శుభకార్యాలప్పుడు మాత్రం ఈ నెయ్యి వాడకం ఎక్కువ ఉండేది, నేతి వంటలు ఎక్కువ ఉండేవి. ఇప్పుడు ఈ చిన్న వయసు నుంచి పిల్లలకి మార్కెట్లో బాగా జంతు సంబంధమైన కొవ్వులతో తయారు చేసిన ఆహార పదార్థాలు ఎక్కువగా పెడుతున్నారు. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తున్నారు. అందుకని 60-70 సంవత్సరాల ఏజ్లో రావాల్సిన గుండె జబ్బులు 20-25 సంవత్సరాలకు, 30 సంవత్సరాలకు వస్తున్నాయి. మీకు తెలుసో లేదో, ప్రపంచంలో 20, 30, 35 సంవత్సరాల వయసులోపు వారికి ఎక్కువ గుండె జబ్బులు వచ్చే ఫస్ట్ కంట్రీ ఇండియా.
మరి ఇతర దేశస్తులు అసలు ఈ యానిమల్ ఫ్యాట్స్ ఎక్కువ వాడతారు వృక్ష సంబంధమైన కొవ్వుల కంటే. అయినా మనం తక్కువ వాడినప్పటికీ మనకెందుకు రిస్క్ అంటే, వారు తినే ఆహారాల్లో మంచి టెక్నిక్ ఉందండి. ఇతర దేశస్తులందరూ బయటికి వెళ్ళి ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ కానీ రెస్టారెంట్స్ ఫుడ్స్ తినేటప్పుడు ముందు సూప్ తాగటము, సాలడ్స్ తింటము, యానిమల్ ఫ్యాట్తో చేసిన పిజ్జాలు కానీ బర్గర్స్ కానీ ఇంకా ఇతర ఫాస్ట్ ఫుడ్స్ కానీ తిన్నా కూడా మళ్ళీ ఫ్రూట్స్ తింటారు. ఈ నట్స్, ఫ్రూట్స్, సాలడ్స్ ఇట్లాంటివి, సూపులు ఇట్లాంటివి ఎక్కువ తీసుకోవటం వల్ల ఇందులో ఉండే ఫ్యాట్ అనేది ఇవన్నీ కూడా అందులో ఉండే చెడ్డ కొలెస్ట్రాల్ని లేకపోతే వాటిలో ఉండే బ్యాడ్ ఫ్యాట్ని డిపాజిట్ కానివ్వకుండా ప్రేగుల్లో నుంచి బ్లడ్లోకి ఎక్కువ వెళ్లకుండా వాళ్ళకి రక్షిస్తుంది. మరి ఇండియన్స్ విషయానికి వస్తే పండ్లు కానీ, సాలడ్స్ కానీ, సూప్స్ కానీ, జ్యూసులు కానీ, నట్స్ కానీ ఇవన్నీ ఆరోగ్యం పట్ల బాగా ఆసక్తి ఉన్నవారు మాత్రమే తింటారు ఇండియాలో. ఇది 1-2% ఉంటారంతే వీటిని తినేవారు. 98% అసలు వీటిని టచ్ చేయరు. ఎప్పుడన్నా తింటే ఒక పండు తింటుంటారు రేరుగా. రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్లో వీటిని చేర్చుకుని తినేవారు ఇండియాలో తక్కువ. అందుకని జంతు సంబంధమైన కొవ్వులు ఎక్కువ వాడుతూ దాన్ని రక్తము లోపలికి చేరకుండా, చెడుగా మారకుండా ప్రేగుల నుంచి క్లీన్ చేసే మంచి ఫైబర్ ఉన్న ఫుడ్స్ తినకుండా అవే తినటం వల్ల, ఎంటీ స్టమక్ మీద తినటం వల్ల ఈవినింగ్ స్నాక్స్లో ఇలాంటి స్వీట్స్ తినేస్తారు. అది చాలా డేంజర్. భోజనంతో పాటు తింటే దోషం తక్కువ, కానీ ఈవినింగ్ టైం స్నాక్స్ అలా తింటే మాత్రం దోషం ఎక్కువ ఉంటుంది స్వీట్స్ని, నేతి స్వీట్స్ని. దీనివల్ల గుండె జబ్బులు వచ్చే అవకాశం ఎక్కువ ఉందని స్పష్టంగా కనపడుతుంది. అందుకని ముందుగా మన ఇండియా వారు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో వారు ఎంత మేలుకుంటే అంత మంచిది. హై రిస్క్ ఇక్కడ ఎక్కువ కనపడుతున్నది ఈ రెండు రాష్ట్రాల్లో. కాబట్టి ఇకనైనా సాధ్యమైనంత వరకు నూనె మానితే మంచిది. నూనె మానలేనప్పుడు అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అయిన ఆయిల్స్ని తగు మోతాదులో తక్కువ మొత్తంలో వాడితే, జంతు సంబంధమైన కొవ్వుల్ని పూర్తిగా మానితే మనకి ప్రాణాల ముప్పు గుండె జబ్బుల నుంచి రాకుండా రక్షించుకోవటానికి, గుండె జబ్బులు కళ్ళెం వేయటానికి ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.